Hello everyone, myself Doctor Nagarjuna, consultant neuro surgeon. పేషెంట్స్కి ఎప్పుడైనా కూడా నడుములో కానీ మెడలో కానీ సివియర్ డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా న్యూరోసర్జన్ ఒపీనియన్ లేకుండా డైరెక్ట్గా సర్జరీకి వెళ్ళడం అనేది అత్యంత రిస్క్తో కూడుకున్న విషయం. సో దీనిలో రెండు కేస్ డీటెయిల్స్ నేను మెన్షన్ చేద్దాం అనుకుంటున్నాను. ఒక ఫస్ట్ కేసు వచ్చేసరికి ఒక మిడిల్ ఏజ్డ్ మెన్, ఆయనకు ఆల్మోస్ట్ ఒక వంద గొర్రెలు ఉన్నాయి. ఆల్మోస్ట్ రెండేళ్ల నుంచి విపరీతమైన నడుముతో సఫర్ అవుతూ చాలా చోట్ల చూపించుకున్నాడు. తనకి అంటే ఆయుర్వేదం నుంచి నాటు వైద్యం నుంచి ఎక్కడెక్కడ లోకల్ హాస్పిటల్స్ అన్నీ చూపించుకుంటా ఉంటూ తను తర్వాత ఈవెన్చువల్గా స్కాన్ తీసుకున్నాడు. ఆ లోకల్లో ఆర్ఎంపీని తీసేసుకుని ఒక హాస్పిటల్కి వచ్చేసి సర్జరీ అని ప్లాన్ చేసుకున్నారు. ఎస్, డెఫినెట్గా చూస్తే అక్కడ ఎంఆర్ఐ స్కాన్లో పెద్ద డిస్క్ ప్రాబ్లం ఉంది. సో అల్టిమేట్గా కేసు నేను అటెండ్ అవ్వడం జరిగింది. సో పేషెంట్ను తీరా ఎగ్జామైన్ చేసిన తర్వాత ఎంఆర్ఐ స్కాన్లో పెద్ద డిస్క్ ఉంది సరే, కానీ పేషెంట్కి నరానికి సంబంధించిన ఎటువంటి డిఫెక్ట్ లేదు. తీరా ఇది కాకుండా పేషెంట్కి స్పాండైలో ఆర్థరైటిస్, అంటే మనకి మిగతా జాయింట్లకు ఎట్లాగా వాపులు వస్తాయో అట్లాంటిది రియాక్టివ్ ఆర్థరైటిస్ అనే ప్రాబ్లం, అంటే స్పైన్ మన వెన్నుపూసల కింద మన ముట్టి పూసలు అంటారు కదా, సో మక్కు భాగంలో ఉండే జాయింట్లో సాక్రో ఇలియైటిస్ అనే ప్రాబ్లం ఉంది పేషెంట్కి ఎగ్జామైన్ చేస్తే. సో పేషెంట్కి నేను ఎగ్జామైన్ చేసిన తర్వాత అడ్వైజ్ చేయడం జరిగింది. పేషెంట్ పేషెంట్తో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, తను తీసుకొచ్చిన అతను, హాస్పిటల్ వాళ్ళు కూడా ఏంటి అని అంటే ఆల్రెడీ వాళ్ళు సర్జరీ అని ప్రిపేర్ అయ్యి ఉన్నారు. సో నేను హంబుల్గా వాళ్ళకి క్లియర్గా చెప్పాను, సో చూడండి అమ్మా, డెఫినెట్గా ఎంఆర్ఐ స్కాన్లో డిస్క్ ప్రాబ్లం అనేది పెద్దగానే ఉంది, బట్ దానికి సంబంధించిన ప్రాబ్లం ఇప్పుడు పేషెంట్కి లేదు. సో పేషెంట్కి వేరే ప్రాబ్లం ఉంది, స్కాన్లో డిస్క్ ప్రాబ్లం ఉంది, బట్ పేషెంట్ వచ్చిన ప్రాబ్లం మాత్రం వేరే ప్రాబ్లం. దానికి మందులతో ట్రీట్ చేయాల్సి ఉంటుంది. దానికి అవసరాన్ని బట్టి రుమటాలజిస్ట్ డాక్టర్ కన్సల్టేషన్ అనేది అవసరం ఉంటుంది. సో ప్రిలిమినరీగా మందులు పెట్టి రుమటాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలని చెప్పాను. బట్ అన్ఫార్చునేట్లీ వాళ్ళు సార్ మాకు అక్కడ నుంచి ఎక్కువ కేసులు వస్తాయి అన్న ఒక ఉద్దేశంతో పేషెంట్ నాకు ఒక రెండు మూడు రోజుల తర్వాత ఆలస్యంగా నాకు తెలిసిన విషయం ఏంటి అని అంటే దాన్ని డైరెక్ట్ సర్జరీకి పోస్ట్ చేసేసి వేరే వాళ్ళతో సర్జరీ చేయించారు. సో అల్టిమేట్గా పేషెంట్కి డెఫినెట్గా రిలీఫ్ రాదు. పేషెంట్ దాని తర్వాత కూడా మళ్ళీ సేమ్ ప్రాబ్లం తోటి తిరిగి నా దగ్గరికి రావడం జరిగింది. నేను చూసి ఇనిషియల్గా మెడికేషన్ అడ్వైజ్ చేసేసి కొంత రిలీఫ్ ఉందని చెప్పారు. బట్ నీకు రిలీఫ్ ఉన్నా ఇక్కడితో ఆగొద్దు అని చెప్పేసి నేను రుమటాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వమని చెప్పాను. తను రుమటాలజిస్ట్తో ఫాలోఅప్లో ఉన్నాడు. Now is doing better. రెండో కేస్ సినారియోకి వచ్చేసరికి రెండో కేస్ సినారియోలో ఏంటి అని అంటే పేషెంట్ నా ఓపీకే రావడం జరిగింది. పేషెంట్ ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ ఉన్న లేడీ, ఎర్లీ ఏజ్లోనే మ్యారేజ్ అవ్వడం జరిగింది, పెద్ద పిల్లలు కూడా ఉన్నారు తనకి. సో తనకి బ్యాక్ పెయిన్తో పాటు ఎడంకాల్లో నొప్పి కూడా ఉంది. క్లియర్గా ఎగ్జామిన్ చేసినప్పుడు తనకి స్పైన్ స్పైన్లోంచి ఎడంకాలుకి వెళ్తున్న నరం అనేది ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. బట్ దాంతోపాటు సేమ్ ముందు పేషెంట్లో చెప్పినట్టుగానే తనకు కూడా స్పాండైలో ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉంది, దాంతోపాటు సాక్రో ఇలియైటిస్ ఉంది. అంటే మన ముడ్డి పూసల దగ్గర ఉన్న బొక్కలకు కూడా ప్రాబ్లం ఉంది. వాళ్ళకి ఏంది అని అంటే ఏదైనా కూడా నడు నొప్పే. సో మనం క్లియర్గా ఎగ్జామిన్ చేస్తే సాక్రో ఇలియాక్ టెండర్నెస్ అంటారు, సాక్రో ఇలియాక్ జాయింట్ టెండర్నెస్ అనేది క్లియర్గా ఉంది. సో ఫార్చునేట్లీ కరెక్ట్ ఆ లేడీ వాళ్ళ ఓన్ బ్రదర్ హాస్పిటల్లో సమ్ పార్ట్నర్, సో తనకు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఒకటి ఆపరేషన్ చేయాల్సిన ప్రాబ్లం ఉంది, రెండోది ఆపరేషన్ అవసరం లేని ప్రాబ్లం ఉంది. పేషెంట్కి ఎప్పుడైనా ఆపరేషన్ చేసేటప్పుడు ఎక్స్పెక్టేషన్స్ కొంత హై ఉంటాయి. సో మనం ఆపరేషన్ చేసిన తర్వాత పూర్తిగా తగ్గుతుందేమో అని, but we have to be realistic. అంటే మనం ఏది చెప్పినా కరెక్ట్గా చెప్పేసి మనం చెప్పింది కరెక్ట్గా జరిగింది అనుకోండి, పేషెంట్స్ హ్యాపీగా ఉంటారు, మనం హ్యాపీగా ఉంటాం. వేరాజ్ మనం ఎక్స్పెక్టేషన్స్ హై ఇచ్చేసి తీరా పూర్తి స్థాయిలో అది క్యూర్ అవ్వనప్పుడు డెఫినెట్గా వాళ్ళు డిసప్పాయింటెడ్గా ఉంటారు, మనం కూడా డిసప్పాయింటెడ్గా ఉంటాం. సో ఈ కేసులో నేనేం చెప్పానంటే, ఫస్ట్ అయితే మందులతో చూసే ప్రాబ్లం ఉంది కదా, డెఫినెట్గా దాంతో కొంత వందలో ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ రిలీఫ్ వచ్చిన తర్వాత డిస్క్ ప్రాబ్లం చేయడానికి అసలు తొందరే లేదు. ఎందుకు అని అంటే దానిలో ఇంకా నరం పనితీరు కొంత ఫంక్షనింగ్ బెటర్గానే ఉంది కాబట్టి ఫస్ట్ సాక్రోఇలియైటిస్కి సంబంధించి మందులు పెట్టేసుకొని తర్వాత దీనికి సర్జరీకి వెళ్దామని అనుకున్నాం. బట్ అన్ఫార్చునేట్లీ పేషెంట్ వాళ్ళే రిపీటెడ్గా తన హాస్పిటల్ అడ్మినిస్ట్రేటర్ ఉన్నారు కదా, తన్ని రిపీటెడ్గా ఫోర్స్ చేసే క్రమంలో తను ఏం చేసిండు, వాళ్ళ ప్రెషర్ తట్టుకోలేక సర్జరీకి పోస్ట్ చేశాడు. పోస్ట్ చేసిన తర్వాత తనకి ఏదైతే డిస్క్ ప్రాబ్లం తోటి ఎడంకాల్లో ఉన్న పారాస్థీషియాస్ అంటాం, అంటే సయాటికా అండ్ పారాస్థీషియాస్ అనేవి తగ్గిపోయాయి. కానీ ఈ ఆర్థరైటిస్ ప్రాబ్లం అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ లాగా పాలీ ఆర్థరాలజీ అంటే మల్టిపుల్ జాయింట్స్ లోపల నొప్పి, దాంతోపాటు ముడ్డిపూసల భాగంలో ఉన్న దానిలో కూడా నొప్పి, ఈ నొప్పి అనేది విపరీతంగా ఎక్కువైపోవడం జరిగింది. అంటే డెఫినెట్గా ఎందుకంటే దాని సర్జరీ మనం దాన్ని అడ్రస్ చేయలేం కాబట్టి ఆ ప్రాబ్లంతో ఆల్మోస్ట్ ఒక మూడు నాలుగు నెలలు కంటిన్యూగా మళ్ళీ నా దగ్గరికి ఫాలోఅప్కి రావడం జరుగుతూనే ఉంది. సార్ మందులు తిన్నప్పుడే తగ్గుతుంది, తర్వాత తగ్గట్లేదు అని అంటుంది. ఎస్, డెఫినెట్గా ఆ కండిషనే అట్లాంటిది.